Hi friends, welcome to my channel. Welcome to my channel. Amulya Lucky, Amulya Lucky home food, I'm house.
Hi friends, welcome to Amulya Lucky home food. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినే semiya upma. మరి ఇంత టేస్టీగా ఉండే semiya upma, దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, సేమియాను ఇలా కొద్దిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో కొద్దిగా ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ కొద్దిగా అలా ఫ్రై చేసుకొని అందులో మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా కొద్దిగా సాఫ్ట్ అయ్యింది. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసుకుందాం. మన సేమియా ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుందాం. వాటర్ బాయిల్ అయ్యాక మనము వేయించి పెట్టుకున్న సేమియాను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం సేమియా అంతా వాటర్లో కలిసేలా, సేమియా అంతా ఈ వాటర్తో బాగా ఉడికిపోయేలా మనం చేసుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, వాటర్ కొద్దిగా తగ్గిపోయాక లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి, అంతే. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ semiya upma. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వంటకాల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching. Bye.
Like, share, subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.